People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉమ్రా వీసా 30 రోజులకే, సౌదీ కొత్త నిబంధన. భారత్లో ఆందోళనకర పరిస్థితి, సగం మంది టీనేజర్లలో విటమిన్ డి లోపం వెల్లడించిన తాజా అధ్యయనం. కాశీబుగ్గ తొక్కిసలాట ఘటనపై ప్రధాని మోదీ దిగ్భ్రాంతి. రైల్వే టికెట్ బుకింగ్ విధానంలో మార్పులు, ఇకపై వారికి ఆటోమెటిక్‌గా లోయర్ బెర్త్. సౌదీ అరేబియా ప్రభుత్వం ఉమ్రా వీసా చెల్లుబాటును 3 నెలల నుంచి 30 రోజులకు కుదించింది. ఈ నిబంధన వచ్చే వారం నుంచి అమల్లోకి వస్తుందని తెలిపింది. మక్కా, మదీనాలకు వచ్చే పర్యాటకులు పెరుగుతున్న నేపథ్యంలో వారి సంఖ్యను క్రమబద్ధీకరించేందుకే నిబంధనను తెచ్చినట్లు పేర్కొంది. కొత్త నిబంధన ప్రకారం వీసా జారీ అయిన రోజు నుంచి 30 రోజులలోగా సౌదీలో ప్రవేశించాలి, లేదా రద్దయిపోతుంది. ఈ 30 రోజుల్లోపే ఒక పర్యాటకుడు సౌదీలో ప్రవేశిస్తే ఆ తర్వాత 3 నెలల వరకు ఆ దేశంలో ఉండేందుకు అనుమతిస్తారు. భారత టీనేజర్లలో దాదాపు సగం మంది విటమిన్ డి లోపంతో బాధపడుతున్నారు. మెట్రోపోలిస్ హెల్త్ కేర్ నిర్వహించిన జాతీయ విశ్లేషణలో సగం మంది టీనేజర్లలో విటమిన్ డి లోపం ఉన్నట్లు కనుగొన్నారు. 2019 నుంచి 2025 వరకు 22 లక్షల పరీక్షల ఫలితాలను ఈ అధ్యయనంలో పరిశీలించారు. ఇందులో 46.5% మందిలో విటమిన్ డి లోపం ఉండగా, 26% మందిలో తగినంత స్థాయిలో ఈ విటమిన్ లేదు. ఎముకల ఆరోగ్యానికి, కండరాల శక్తికి, రోగనిరోధక శక్తికి కీలకమైన డి విటమిన్ టీనేజర్లలో లోపించడం ఆందోళన కలిగిస్తుంది. దక్షిణాదిలోని కేరళ, తమిళనాడు, పుదుచ్చేరి లాంటి రాష్ట్రాల్లో 50% టీనేజర్లను డి విటమిన్ లోపం వేధిస్తుంది. మధ్య భారతంలో 48.1%, ఉత్తర భారతంలో 44.9%, ఈశాన్య భారతంలో 36.9% టీనేజర్లలో డి విటమిన్ లోపాన్ని గుర్తించారు. పరిమిత సూర్యరశ్మిలో ఎక్కువ గంటలు పని ప్రదేశాలు లేదా విద్యాసంస్థలు, ఇళ్లలోనే గడపడం కారణంగా టీనేజర్లకు తగిన డి విటమిన్ అందడం లేదని అధ్యయనంలో తేలింది. ఈ నేపథ్యంలో విటమిన్ డి లోపం నివారణ, పరీక్షల నిర్వహణ, పోషకాహారం తీసుకోవడం, జీవనశైలి మార్పులు పెరగడానికి అధ్యయనం పిలుపునిచ్చింది.
కాశీబుగ్గ తొక్కిసలాట ఘటనపై ప్రధాని నరేంద్ర మోదీ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. క్షతగాత్రుడు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నానని పేర్కొన్నారు. ఈ సందర్భంగా మృతుల కుటుంబాలకు 2 లక్షల రూపాయలు, క్షతగాత్రులకు 50,000 రూపాయల చొప్పున పరిహారం ప్రకటించారు. శ్రీకాకుళం జిల్లాలోని ప్రముఖ ఆలయమైన కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏకాదశిని పురస్కరించుకొని భక్తులు భారీ సంఖ్యలో ఆలయానికి తరలి రావడంతో తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో 9 మంది మృతి చెందారు. వీరిలో 8 మంది మహిళలు, ఒక బాలుడు ఉన్నారు. పలువురు గాయపడ్డారు. గాయపడిన వారిని హుటాహుటిన పలాస ఆసుపత్రికి తరలించి చికిత్స చేయిస్తున్నారు. క్షతగాత్రుల్లో పలువురి పరిస్థితి విషమంగా ఉండడంతో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. భక్తుల తాకిడికి రైలింగ్ ఊడిపోయి పలువురు కింద పడడంతో తొక్కిసలాట జరిగిందని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలను అందించేందుకు భారత రైల్వే టికెట్ బుకింగ్ విధానంలో కొన్ని మార్పులను చేసింది. సీనియర్ సిటిజన్లు, 45 ఏళ్లు పైబడిన మహిళలు, గర్భిణులకు టికెట్ బుక్ చేసే సమయంలోనే ఆటోమేటిక్గా లోయర్ బెర్త్ను కేటాయించే విధానాన్ని ప్రవేశపెట్టింది. ఆ సమయంలో లోయర్ బెర్తులు అందుబాటులో ఉంటేనే వారికి దానిని కేటాయిస్తారు. అయితే సిబ్బంది తరువాత ఆయా సీట్ల లభ్యతను బట్టి వాటిని వారికి కేటాయించవచ్చు. అలాగే లోయర్ బెర్త్ లభ్యమైతేనే బుక్ చేయమని ఆప్షన్ను ఎంచుకోవచ్చు. రిజర్వ్ కోచ్లో నిద్రవేళలు రాత్రి 10 నుంచి ఉదయం 6 గంటల వరకు నిర్ణయించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.